ఆడది అంటే అబల కాదు సబల అంటూ చాలామంది యుద్ధాలు చేస్తూ ఉంటాం. నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు చాలామంది కదా. కానీ ఆ మాటకు అర్థం ఏంటో చెప్పండి ఒకసారి. నాకు తెలిసింది చెప్పమంటారా? ఏ రంగంలోనూ కూడా విద్య, వైద్య, ఉద్యోగం ఎలాంటి రంగాల్లోనూ కూడా మగవాడికి ఏ రకంగానూ తీసిపోకుండా కష్టపడి సాధించగలిగే తత్వం ఉంటుంది కాబట్టి సబల అని దాని అర్థం. కానీ ఇక్కడ ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నాం? ఆడదానికి ఆడదే శత్రువు అని అంటారు కదా. ఇక్కడ ఆ పసుపు రంగు చీర కట్టుకున్న ఆవిడని చూడండి. ఆవిడ లోపలికి వెళ్ళట్లేదు, బయట వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వట్లేదు. చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి గౌరవనీయులైన కండక్టర్ గారి వరకు ఆవిడని బతిమాలి తిట్టి విసిగి ఇంత చేసినా ఆవిడ మాత్రం చోటివ్వలేదండి. ఇలాంటివి చూసే అక్కడ ఉన్న మగవాళ్లే కాదు, చుట్టూ ఉన్న ఆడవాళ్ళు అందరూ కూడా మన ఆడవాళ్ళని చిన్న చూపు చూసేది. గవర్నమెంట్ ఆడవాళ్ళకి ఫ్రీ టికెట్ ఇచ్చిన పర్పస్ వేరే అయినా ఇక్కడ జరిగేది వేరే. ఏ బస్ స్టాండ్లో చూసినా 100 మంది ఆడాళ్ళుంటే 10 మంది మగాళ్ళు ఉంటున్నారు. అంటే ఏ రేంజ్లో ఉందో చూడండి. ఈ ఫ్రీని జనాలు ఎలా వినియోగించుకుంటున్నారంటారు? ఈ ప్రయాణంలో నాకు ఒక ఆవిడ తగిలింది. ఆవిడ చెప్పింది, ఆవిడకి గుళ్ళు గోపురాలంటే చాలా ఇష్టం అంట. వాళ్ళ ఆయనకి తీసుకెళ్లి తీరుబడి ఉండదంట, ఒక్కతే వెళితే ఇష్టం ఉండదంట. ఆయన గారిని ఆఫీస్కి పంపేసి రోజుకో దేవాలయం చుట్టేసి వచ్చేస్తుందంట తెలియకుండా. తెలిస్తే పరిణామం ఏంటో మీలో ఎవరైనా చెప్పండి. కొత్తిమీర కోసం కొంతమూరు వెళ్ళొచ్చాను వదినా అంటే మీ అన్నయ్యకి కాఫీ పెట్టడానికి పాల కోసం పాలకొల్లు వెళ్ళొచ్చాను అంటుంది. ఆ ఏ వీడియో ఎంత వైరల్ అయిందో మీకు తెలుసుగా. కొన్ని చోట్లయితే విధ్వంసాలే జరిగాయి. ఇంతకీ ఈ ఫ్రీ టికెట్ మీద మీ ఒపీనియన్?